నలభై శాతం నాగర్ కర్నూల్ పార్లమెంట్ ఓటర్లు నన్ను ఆశీర్వదించి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఓటు వేయడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కావాలని నాగర్ కర్నూల్ పార్లమెంట్ సభ్యుడిగా అభ్యర్థిగా నిలబడిన నాకు నలభై శాతం నాగర్ కర్నూల్ పార్లమెంట్ ప్రజలు ఓటు వేసి నరేంద్ర మోడీ గారికి మద్దతు పలికినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భారతదేశంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతున్నందుకు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్క ఎమ్మెల్యే కూడా లేకపోయినా సరే ఈరోజు గట్టి పోటీనిచ్చి దాదాపు గెలిచినంత పనిచేసిన బీజేపీకి, దానికి కష్టపడ్డ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో మన విజయం ఎంతో దూరంలో లేదని తెలియజేయడానికి ఈ ఎలక్షన్లో ఒక ఉదాహరణ. ఇదే విధంగా మరింత పట్టుదలతో, క్రమశిక్షణతో కలిసి పనిచేయాలని మరి అందరినీ కోరుకుంటూ, నాకు ఓటేసిన ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేస్తున్నాను.